హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కోణార్క్ గురించి తెలుసుకుందామండి. ఇది పూరికి జస్ట్ పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న కోణార్క్ దేవాలయం గురించి. ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఉందండి. ఆ ఎగ్జిబిషన్ కూడా మీకు వివరంగా చూపిస్తాను కూడాను. ఇదిగోండి, ఎగ్జిబిషన్లో ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట అండి. ఇక్కడ ప్రతిదీ మన కోణార్క్ దేవాలయంలో ఉన్న శిల్పాలన్నీ ఇక్కడ కూడా అవైలబుల్ చేశారండి. అంటే కోణార్క్ దేవాలయం కూడా డ్యామేజ్ జరిగినాయి, దాని చరిత్ర కూడా అక్కడ గైడ్ చెప్పింది కూడా మేము రికార్డ్ చేసాం. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ ఎగ్జిబిషన్ మాత్రం మనం పిల్లలకి చూపించండి. మన చరిత్ర, మన సాంప్రదాయం, మన అలవాట్లు కూడా ఈ కోణార్క్ దేవాలయంలో ఉన్న ఎగ్జిబిషన్లో తెలుస్తుంది అన్నమాట అండి. దీంట్లో సైన్స్ కూడా ఉంటుందండి. అంటే ప్రతిదీ ఇక్కడ చూపించడానికి టూ త్రీ అవర్స్ పడుతుంది అనమాట అండి. అంటే ఎక్స్ప్లెనేషన్ చేయడానికి చాలా టైం పడుతుంది. మనం బిల్డింగ్లు కట్టడానికి ఉపయోగించే ప్లాన్లు కూడా ఇక్కడ ఎప్పుడో జరిగినవి కూడా చూపిస్తాడు అనమాట. ఇదిగోండి, మీరు పూరి వెళ్ళినప్పుడు మాత్రం konark exhibition మాత్రం చిన్నపిల్లలకి మాత్రం చూపించండి. ఇది వుడ్తో చేసిన షిప్పు. ఇది చాలా అందంగా ఉంది. మనం సినిమాలో చూసిన చూపించినట్టు చాలా అందంగా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఈ అశోక్ చక్రం కూడా ఇక్కడ కనిపిస్తుందండి. నెక్స్ట్ రూమ్లోకి వెళ్దాం. ఇది థియేటర్లో ఉంటుంది, కానీ డాక్యుమెంటరీలో మన కోణార్క్ దేవాలయం చరిత్ర మరియు ఆలయ పూరి జగన్నాథ్ యొక్క ఆలయ చరిత్ర కూడా డాక్యుమెంటరీ రూపంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే మనకి ఎగ్జిబిషన్ ఉన్న తెలిసినప్పటి నుంచి ఈ ఇది డాక్యుమెంటరీ అనేది రన్ అవుతూనే ఉంటుంది. ఇదిగోండి, మన పూర్వపు చరిత్ర, పూర్వపు దేవుళ్ళు, నవగ్రహాలు.
నవగ్రహాలు కూడా ఇక్కడ, దేవుళ్ళు కూడా ఇక్కడ శిల్పాలుగా చెక్కి చూపిస్తున్నారు అనమాట అండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ ఫాలో అవ్వండి. ఇదిగోండి కోణార్క్ దేవాలయం ఎంట్రన్స్. ఇక్కడ మనకి సెల్ఫీ స్టిక్స్ కూడా అద్దెకిస్తారు, గొడుగులు కూడా అద్దెకిస్తారు. Thank you.